Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. రెండు జతనా ఇవి? ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు.
రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఏ ఊరు మనది?
ఓరవకల్.
ఓర్వకల్ మండల్, ఓర్వకల్లే కదా, కర్నూలు జిల్లా. ఎంత రేటు మరి?
మూడున్నర లక్ష, మూడున్నర.
మూడున్నర లక్షలు చెప్తున్నారు. ఏం పేరు నీ పేరు?
ఈశ్వరయ్య.
ఈశ్వర. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగిండ్రు.
ఎంత అడిగినారు?
రెండున్నర.
రెండు లక్షల యాభై వేలు అడిగినారు. టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అడిగినారట. మీరే ఆడుకున్నారు మళ్ళా? మీరే ఆడుకున్నారా? అంటే మూడు ఇరవై అయితే ఇస్తారు.
ఫైనల్ మూడు ఇరవై.
బాగోతాయా పని ఇట్లా? నెంబర్ చెప్పు సార్ నీది.
Double eight.
Double eight nine seven nine six double one two six. Friends, ఎవరికైనా అవసరం అయితే ఓర్వకల్, కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం నుంచి అయితే వచ్చిన వీళ్ళు. పనికి ఫుల్ గ్యారంటీ అట. మీకు నచ్చితే వీళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా మూడు లక్షల ఇరవై వేలు అయితే ఇస్తారట ఫైనల్గా. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.